Srisailam టెంపుల్ ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకునేటప్పుడు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. సో అవి ఏంటో ముఖ్యమైనవి మీకు ఈ వీడియోలో నేను చెప్తాను. సో వీడియో అయితే సేవ్ చేసుకోండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే check in checkout timings. So check in ఎప్పుడు కూడా మార్నింగ్ ఎయిట్ ఏఎంకి, అలాగే చెక్అవుట్ కూడా నెక్స్ట్ డే ఎయిట్ ఏఎంకి అయితే ఉంటుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే చెక్ ఇన్ మీరు ఎయిట్ ఏఎంకి అయినప్పటికీ మీరు ఎప్పుడైనా చెక్ ఇన్ అవ్వచ్చు. అంటే ఆ, పది గంటలకు వెళ్ళినా, లేదంటే మధ్యాహ్నం నుంచి వెళ్ళినా, లేదంటే ఈవినింగ్ వెళ్ళినా మీరు చెక్ ఇన్ అయితే అలౌ చేస్తారు. కాకపోతే చెక్అవుట్ మాత్రం నెక్స్ట్ డే ఎయిట్ ఏఎంకి ఖచ్చితంగా చెక్అవుట్ అయితే చేయాలి. నెక్స్ట్ రెండో పాయింట్ ఏంటంటే మీకు రూమ్ ఎక్స్టెన్షన్ అయితే జరగదు. అంటే ఏంటంటే మీరు ఈ రోజు రూమ్ తీసుకున్నారు అనుకోండి, ఎయిట్ ఏఎంకి చెక్ ఇన్ అయ్యి రూమ్ తీసుకున్నారు, నెక్స్ట్ డే ఎయిట్ ఏఎంకి మీరు చెక్అవుట్ చేయాలి ఖచ్చితంగా. మీరు ఇంకొక రోజు కూడా నాకు రూమ్ ఇవ్వండి అంటే సో వాళ్ళైతే రూమ్ అయితే ఎక్స్టెండ్ చేయరు నెక్స్ట్ డేకి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి మీరు ఆన్లైన్లో రూమ్ బుక్ చేస్తే కనుక ఖచ్చితంగా ఆన్లైన్లో రూమ్ బుక్ చేసినప్పుడు మీకు టికెట్ రిసిప్ట్ వస్తుంది. సో ఆ రిసిప్ట్ అయితే మీరు వెళ్ళేటప్పుడు అయితే క్యారీ చేయండి. అండ్ ఇంకొక పాయింట్ వచ్చేసరికి మీరు ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు చెక్ ఇన్ అయ్యేటప్పుడు డిపాజిట్ అమౌంట్ అయితే వాళ్ళు తీసుకుంటారు. ఆ డిపాజిట్ అమౌంట్ మీకు వెళ్ళేటప్పుడు చెక్అవుట్ చేసేటప్పుడు మీకు మళ్ళీ తిరిగి ఇస్తారు. అండ్ ఇక్కడ డిపాజిట్ అమౌంట్ ఖచ్చితంగా మీరు క్యాష్ అయితే ఇవ్వాలి, క్యాష్ అయితే తీసుకుంటారు. సో అందుకని క్యాష్ అయితే క్యారీ చేయండి. అండ్ ఇంకొక పాయింట్, ఒక్కసారి మీరు ఆన్లైన్లో రూమ్ బుక్ చేసిన తర్వాత ఆ రూమ్ క్యాన్సిల్ చేయడం కానీ రీషెడ్యూల్ చేయడం కానీ, అంటే ఇంకొక రోజుకి మార్చడం కానీ జరగదు. ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే సింగిల్ పర్సన్కి అయితే రూమ్ అయితే ఇవ్వరు, అదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక పాయింట్, మీరు ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకునేటప్పుడు ఐడి ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. సో ఆ ఐడి ప్రూఫ్ మీరు టెంపుల్కి వెళ్ళేటప్పుడు కూడా క్యారీ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్ని కూడా Srisailam దేవస్థానం అఫీషియల్ వెబ్సైట్లో అయితే మెన్షన్ చేశారు. సో ఒకసారి చెక్ చేసుకోండి రూమ్ బుక్ చేసుకునేటప్పుడు.